సో హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మనము పీరీలకు కానీ సవార్లకు కానీ మనం దట్టీలు అంటాం కదా, దట్టీలు అంటాము, దట్టీలు అంటాం కదా. సో ఆ దట్టీలు అనేవి ఎందుకు కడతారు, మరియు మట్కీలు మట్కీలు అంటాం, సరిగెత్తు అంటాం కదా. సో అవన్నీ ఎందుకు తీస్తారు అంటే నైన్త్ డే సరిగద్దుల ఆఖరి సరిగద్దు గురించి మాట్లాడతా సో ఈ వీడియోలో. సో దట్టీలు అనేవి ఎందుకు కడతారో మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. అయితే ముందుగా మనం దట్టీలు ఎందుకు కడతారో తీసుకుంటే దీనికి ఒక సంబంధించినటువంటి ఒక స్టోరీ ఉంటుంది. సో దాన్ని మనం తెలుసుకుంటే మనకు క్లారిటీగా అర్థమైపోతుంది. సో అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇమాం యొక్క హుసేన్ గారు మరియు తన యొక్క ఫ్యామిలీ కానీ ఆ కర్బలా యుద్ధానికి జరగడం ద్వారా తల్ వాళ్ళు వీరమరణము ఆ యుద్ధంలో పొందడం ద్వారా సత్య సత్య మార్గంలో సో వాళ్ళు మనం ఇట్లా మొహరం అనేది ఇట్లా పీరీల పండుగ అనేది చేయడం జరుగుతుంది. సో అయితే ఇమామే హుసేన్ గారి యొక్క తల్లి ఎవరు అని అంటే ఫాతిమా గారు. సో మనం బీబీ ఫాతిమా అంటాం కదా. సో ఆ యొక్క తల్లి ఏం చేసేది అని అంటే చాదర్లు అల్లేది. చాదర్లు అంటే మనం జస్ట్ చాల్వాల్ లాగా అంటాం కదా. సో అట్లాంటివి అల్లి తను వాటిని అమ్మడం ద్వారా వచ్చిన వచ్చిన డబ్బుల ద్వారా కొద్దిగా జీవనం గడపడానికి సహాయపడేవి అన్నట్టు. సో సో మనకి ఇది కూడా తెలుసు, ఇమామే అలీ గారు మరియు ఫాతిమా గారు ఇరువురు దంపతులని. సో వాళ్ళ యొక్క సంతానమే ఇమామే హుస్సేన్ మరియు ఇమామే హస్సేన్ గారు కూడా. సో అయితే ఈ కర్బలా మైదానంలో మనకి పది రోజులు యుద్ధం జరుగుతుందని తెలుసు. సో ఈ పది రోజులల్లా లాస్ట్ రోజు మనకి ఇమామే హుస్సేన్ గారి వంతు వస్తుంది, యుద్ధానికి వెళ్ళే సమయం వస్తుంది. సో ఆ టైంలో తను యుద్ధానికి వెళ్ళే ముందు తను తన యొక్క కత్తి ధారణ కానీ అంటే దాన్ని తయారు కావడం ఉంటుంది కదా. సో ఆ తయారు కావడం అనేది ఎలా అవుతాడంటే ఇమామే హుస్సేన్ గారు తన తాత యొక్క అంటే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తలపాగా పెట్టుకోవడం జరుగుతుంది యుద్ధానికి వెళ్ళే సమయంలో. తన తండ్రి గారు అయినటువంటి అలీ గారి యొక్క జుల్ఫికార్ కత్తి తను పట్టుకోవడం తీసుకెళ్ళడానికి సిద్ధంగా పట్టుకోవడం జరుగుతుంది. మరియు తన తల్లి యొక్క తన తల్లి చేతుల ద్వారా అల్లినటువంటి ఒక చాదర్ని తన వెనక ఇట్లా చుట్టుకొని కప్పుకోవడం జరుగుతుంది. అంటే సూపర్ మ్యాన్కి ఇట్లా వెనక చాదర్ ఇట్లా కట్టుకుంటాడు కదా, సో ఆ విధంగా ఇమామే హుసేన్ గారు యుద్ధానికి లాస్ట్గా వెళ్ళే యుద్ధం సమయంలో అలా కట్టుకోవడం జరుగుతుంది. సో కట్టుకొని తను యుద్ధానికి బయలుదేరి చాలా బీభత్సంగా యుద్ధం చేయడం జరుగుతుంది. సో అతన్ని ఆ యుద్ధం చూసి కూడా వాళ్ళు ఆ శత్రువులను భయపడడం జరుగుతుంది. సో మనం అలీ ఇమామే హుసేన్ గారిని డైరెక్ట్గా ఎదుర్కోలేకపోతున్నామని వాళ్ళు భయపడడం జరుగుతుంది. ఎందుకు అని అంటే తన తల్లి యొక్క రక్షణ ఉన్నది, మరియు ఇమామే అలీ గారి యొక్క తల్వార్ శక్తి ఉంది, మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తలపాగా ఉంది. ఇంతటి శక్తితోటి తను వెళ్ళడం జరుగుతుంది. సో వెళ్ళి కూడా వీరోచితంగా పోరాడము, తర్వాత మళ్ళీ వాళ్ళు నమాజ్కి టైం అడిగి ఇమామే హుసేన్ గారు నమాజ్ చేసే సమయంలో వాళ్ళు దొంగ దెబ్బ తీయడం అనేది జరుగుతుంది. సో అయితే ఆ రోజు ఎలా అయితే తన తల్లి యొక్క చాదరు తను కప్పుకొని యుద్ధానికి వెళ్తాడో, సో అదే విధంగా మనం ఇప్పుడు తనకు దట్టీలు అనేవి చెల్లించడం జరుగుతుంది. సో తన తల్ల తన తల్లి అల్లినటువంటి చాదర్కి గుర్తుగా మనం ఇప్పుడు దట్టీలు అనేవి వేయడం జరుగుతుంది. సో అయితే ఈ యొక్క స్టోరీ ఇమామే అలీ హుస్సేన్ గారు లాస్ట్ యుద్ధంకి వెళ్ళే స్టోరీని ఎక్కడి నుంచి తీసుకున్నానంటే నాకు ఈ ఉర్దూ బయాన్లు ఉంటాయి. సో మనకి కర్బలా మైదానంలో జరిగిన విశేషాల గురించి ఆ యొక్క ఉర్దూ బయాన్ల నుండి నేను తీసుకోవడం అయితే జరిగింది, నా ఓన్గా క్రియేట్ చెప్పడం అయితే కాదు. సో ఇది సంగతి. అండ్ ఇక లాస్ట్కు ఏందనంటే ఇప్పుడు మనకి షర్గత్ అంటాం, సరిగెత్తు అంటాం. సో షర్గత్ సరిగెత్తు అనేవి ఏ వర్డ్ నుండి వచ్చినాయి అని అంటే మనకి షర్బత్ అనే వర్డ్, ఉర్దూ వర్డ్, అరబీ వర్డ్ వర్డ్ నుండి రావడం జరిగింది. షర్బత్ అంటే పానకము అని అర్థం. సో మనం షర్బత్ అంటాం కదా, సో అలా. అయితే ఈ షర్బత్కి సరిగెత్తుకు అసలు అసలు పోతే అది ఆ లింక్ ఏంటిది అని అంటే మనకి జనరల్గా ఆ యొక్క ఆ టైంలో అంటే ఇమామే హుసేన్ గారు ఆ మరియు ఆ యొక్క ఆ సెంచరీ ఆ టైంలో మనకి ఎట్లుండేది అని అంటే ఎక్కువగా మరణాలు అనేవి యుద్ధాల ద్వారా పొందేవాళ్ళు. ఎక్కువగా హఠాత్తు మరణాలు కాదు, ఆ టైంలో ఎక్కువగా యుద్ధాలు జరుగుతూ ఉండేవి వేరే దేశానికి వేరే దేశానికి మతాల మధ్య, మరియు ఇట్లా యుద్ధాలు జరుగుతూ ఉండేది, ఒక ఒక దేశం రాజులు ఇంకో దేశాన్ని ఆక్రమించడం. సో అయితే ఈ భయాన్ని అనేది ఎక్కడ విన్నానంటే సో అలీ గారి యొక్క మరణం ఎట్లా జరిగిందని ఒక భయాన్లో నేను ఇది వినడం జరిగింది. సో ఖచ్చితంగా ఇదే అని నేను ఇప్పుడు చెప్తున్నాను. సో ఏమన్నా నేను తప్పు చెప్పేది ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు కూడా క్లారిటీ లేదు, బట్ ఇది అందులో విన్నా కాబట్టి నాకు ఇదే అనిపించింది. అయితే ఈ మట్కీలు అనేవి అక్కడ ఇరాక్ ఆ ప్రాంతంలో ఆ యొక్క అరబ్బు కంట్రీలో ఏం చేస్తారట అంటే మనకు తన యొక్క కొన ఊపిరి అంటే యుద్ధంలో ఎవరైనా చనిపోయినప్పుడు చనిపో డైరెక్ట్గా ఎవరు చనిపోరు. సో గాయాల పాలైన తర్వాత వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. సో అయితే అటు సైడ్ ఏమైందంటే గాయాల పాలైన వాళ్ళని ఇంటికి తీసుకొచ్చడం, వాళ్ళ ఇంటికాడ పెట్టడము, వాళ్ళకి ఆఖరి షర్బత్ అనేది ఒక పానకం తాపేయడం జరుగుతుంది. అంటే అందరూ తాపియడం అంటే కొద్ది కొద్ది తాపేయడం జరుగుతుంది. సో ఇప్పటికీ కూడా మనం నైన్త్ మట్కీలను ఏమంటామంటే సావు మట్కీలు అంటాం, మా కాడ అంటారు. సో మీ కాడ అంటారో అనరో తెలియదు కానీ సావు మట్కీలు అంటాం. అంటే కొన ఊపిరి ఉన్నప్పుడు తను చావు బతుకులో ఉన్నప్పుడు తాగిపిచ్చేటువంటి పానకం అని అర్థం. సో ఇది దీని ద్వారా మనకి ఆ యొక్క మట్కీలు అనేవి మనము ఆ షర్బత్ దాన్ని సరిగెత్తని సరిగెత్తుపోయి మట్కీలని సో ఇలా దాన్ని కన్వర్ట్ అయిందిగా నేను భావిస్తున్నాను. అంటే ఆ భయాన్లో కూడా అలానే ఉంది. సో ఇలా ఆఖరి షర్బత్ తాపిచ్చారు, అట్లా ఆఖరి షర్బత్ తాపిస్తారు అది ఇది అని. సో ఇంకా ఆఖరి షర్బత్ అని అంటే అది సరిగెత్తు సరిగెత్తులాగా ఉండే మట్కీలు మనం అనడం జరుగుతుందని నేను భావించి ఈ యొక్క వీడియో అయితే చేస్తు చేయడం జరుగుతుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఇదేమైనా రాంగ్ అయ్యేది ఉంటే దయచేసి క్షమించండి. అండ్ మీరు కూడా ఒకవేళ రాంగ్ ఉంటే దీని రియల్ స్టోరీ చెప్పాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. సో ఇది మన ఓవరాల్ వీడియో. సో దీని ద్వారా మనకి ఈ యొక్క దట్టీలు కానీ ఈ యొక్క షర్గత్ అనే షర్బత్ అనే ఆఖరి షర్గత్ అనేది రావడం అనేది జరిగింది. సో ఇదంతా కూడా కర్బలా మైదానంలో జరిగినటువంటి విషయానికి అనుసంధానంగా మనము ఈరోజు ఈ యొక్క మొహరం అనేది సెలబ్రేట్ చేయడం అనేది జరుగుతుంది. So thank you for watching my video. And also సో నాతోనేమన్నా మీరు మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా నేను కింద నా ఇన్స్టా ఐడి ఇస్తాను. సో మీరు మెసేజ్ పెడితే నేను లేట్ అయినా కానీ రిప్లై ఇవ్వగలుగుతాను, మీకు రిప్లై ఇవ్వచ్చు, లేదా నేను కాల్ చేసినా మీతో మాట్లాడగలుగుతా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే. సో ప్రాబ్లం అని అంటే నాతో ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే, ప్రాబ్లం అంటే ఇంకేమో కాదు, బట్ అన్నయ్య ఇట్లా నాకు ఈ డౌట్ ఉంది అని షేర్ చేసుకోవడంలో నాతో తప్పేం లేదు. సో మెసేజ్ పెట్టండి, కొద్దిగా లేట్ అయినా కానీ నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది ఓవరాల్గా ఈ వీడియో ఎప్పుడో చేద్దాం అనుకున్నా కానీ సో ఇది. So thank you so much for watching my video. And కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, ఎందుకంటే ఇంత కంటెంట్ చేసుకొని నేను రాసుకొని టైం తీసుకొని చెప్తున్నాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, మాకు కొద్దిగా మోటివేట్ అవుతుంది మీరు చేసే సబ్స్క్రైబ్ కానీ మీరు చేసే లైక్ కానీ, మాకు కూడా ఒకరి చేయాలి ఇంకా వీడియోస్ చేయాలన్న థాట్ వస్తుంది. సో అంతకుమించి ఏం లేదు. So thank you so much for watching my video. And Lal Saab గారి స్టోరీ అనేది ఇంతవరకు నాకు దొరకడం జరుగుతలేదు, అసలు నేను ఎంత ట్రై చేసినా కానీ. సో తన స్టోరీ ఉంటే కూడా నాకు కొద్దిగా మీరు కామెంట్లో అయినా తెలియజేయండి, లేకపోతే నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లోనే చెప్పండి. సో చాలామంది అడుగుతున్నారు, బట్ అదొక్కటి మీ వల్ల నాకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. కొంత ఒక్కరికైనా తెలిసి ఉంటుంది కదా. సో ఖచ్చితంగా నాకు తెలిసి ఉంటే, నా వీడియో చూసి ఉంటే మీరు ఒకసారి నాకు ఇన్ఫామ్ చేయండి, నేను ఖచ్చితంగా దాన్ని వీడియో చేస్తాను. చాలామంది అంటే ఎప్పటి నుంచో నా వీడియో సో స్టార్ట్ అయినా కానీ కూడా అడగడం జరుగుతుంది. సో మీకేమైనా తెలిసి ఉంటే హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. So thank you so much for that, మీ హెల్ప్కి.